వేద జ్యోతిష్య ప్రకారం గ్రహాల సంచారం మన జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం మీనరాశిలో తిరోగమనం చేస్తున్న శనిదేవుడు దీపావళి నుండి కొన్ని రాసుల వారికి అదృష్టదాయక ఫలితాల్ని ఇవ్వబోతున్నాడు. కర్మఫలదాతగా పేరుగాంచిన శనిదేవుడు కష్టానికి తగిన ఫలితం అందిస్తాడు. ఈసారి ఆయన దృష్టి ప్రత్యేకంగా మూడు రాశులపై ఉంది. మిథున రాశి. శని తిరోగమన సంచారం మిథున రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఫలితాలు విస్తరిస్తాయి. ప్రతి పని సానుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి అదృష్టం తోడవుతుంది. శనిదేవుడు ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తాడు. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. మనశ్శాంతి పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి శని తిరోగమనం బాగుంటుంది. కుటుంబ మద్దతు లభిస్తుంది. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేయటానికి ఇది అనుకూల సమయం. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి విజయ సూచనలు కనిపిస్తాయి. సోదరుల సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త స్థాయికి ఎదుగుతారు. ఈ మూడు రాశుల వారికి దీపావళి నుండి శనిదేవుడు అదృష్టదాయక మార్పులు తీసుకురాబోతున్నాడు.